రామచంద్రానికి దుఃఖం ఆగింది కాదు. వెక్కి వెక్కి ఏడ్చాడు. ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా ఆగడం లేదు. శరీరానికి తగిలిన గాయం వల్ల కలిగే బాధ అయితే ఆగేదేమో కానీ మనసుకు తగిలిన గాయం చిన్నదేమీ కాదు కదా. అలాంటి గాయం ఏ తండ్రికి తగలకూడదు. జరిగిన సంఘటనని తలుచుకుంటుంటే ఎవరో గుండెను పిండుతున్నట్లుంది. ఆ పిండేవాళ్లు గట్టిగా పిండితే ప్రాణం పోయేదిగా. శాశ్వత నిద్రలోనైనా ఆ గాయాన్ని మరిచిపోయేవాడేమో. జీవితంలో ఎప్పుడూ ఊహించని సంఘటన జరిగిపోయింది. అతనంటే ప్రాణం పెట్టే కన్న కూతురు అలాంటి మాటలంటుంటే తట్టుకోలేకపోయాడు. అసలెలా అనగలిగింది అలాంటి మాటల్ని? తనంటే ఏమిటో తెలీదా? ఒకవేళ అల్లుడు అలా అనిపించాడా? ప్రత్యేకంగా అతననిపించాడని ఎందుకు అనుకోవాలి? ఇద్దరూ ఒకేసారి తనని అనవలసిన మాటల్ని అనేశారుగా. భార్య బతికుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదేమో. ఏమో, ఇద్దరినీ కలిపి తిట్టేవారేమో కదా. అసలు భార్య బతికి ఉంటే కూతురింటికి రావలసిన అవసరం ఎందుకు వస్తుంది? భార్య గుర్తుకొచ్చేసరికి దుఃఖం పొర్లుకొచ్చింది. అది మధ్యాహ్న సమయం కావటం, పబ్లిక్ పార్కులో ఎవరూ లేకపోవడం కారణంగా స్వేచ్ఛగా ఏడవగలిగాడు. అలా చాలాసేపు అక్కడే కూర్చుండిపోయాడు. ఉదయం కాఫీ తాగిన తర్వాత ఏమీ తినని కారణంగా నీరసంగా అనిపిస్తోంది అతనికి. ఇంటికెళ్ళి తినాలనిపించడం లేదు. అయినా ఇంటికెళ్ళాలిగా. నెమ్మదిగా లేచి ఇంటి ముఖం పట్టాడు రామచంద్రం. నడుస్తున్నాడన్న మాటే గాని ఉదయం జరిగిన సంఘటన పదే పదే గుర్తుకొస్తుంది. కూతురు అల్లుడు ఆఫీస్కు బయలుదేరే ముందు కంగారుగా ఉన్నారు. ఏమైందమ్మా కంగారు పడుతున్నారు? అడిగాడు కూతుర్ని. ఏమవుతుందా? మీరు చేసిన నిర్వాకానికి ఇప్పుడు పిల్లలు బాధపడుతున్నారు అంది కూతురు కోపంగా. నేనేం చేశానమ్మా? ఏం చేశారా? పిల్లలకు వాడుతున్న మందులు అయిపోయాయి తెమ్మని నిన్న చెప్పాను. ఈ పూట వెయ్యాలి కదా, తెచ్చారా? తేలేదమ్మా నెమ్మదిగా చెప్పాడు. ఏ, ఎందుకు తేలేదు? గద్దించినట్లు అడిగింది. ఏమీ మాట్లాడలేకపోయాడు రామచంద్రం. డబ్బులు లేవేమో, ఖర్చు పెట్టేసుకున్నారేమో అల్లుడు అన్నాడు. అయినా మీకు పెన్షన్ వస్తుంది కదా, దాన్నేం చేస్తున్నారు? అందులో ఖర్చు పెట్టుకోవచ్చు కదా మీ పర్సనల్ ఖర్చులుంటే. కూతురు అలా అడుగుతుంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఎవరికైనా ఇస్తున్నారేమో, లేదా ఎక్కడైనా సెటప్ పెట్టుకున్నారేమో వ్యంగ్యంగా అన్న అల్లుడి మాటలకు గుండె పిండినట్లయింది. ఏం నాన్న, నిజమా? అమ్మ ఉన్నప్పుడా లేకపోయిన తర్వాత? కూతురి మాటలకు శరీరం నుంచి గుండె బయటికొచ్చినట్లయింది. ఎందుకిలా మాట్లాడుతోంది? కేవలం తన పిల్లలకు మందులు తేలేదనా? లేక మరేదైనా ఉద్దేశంతోనా? వాళ్ళు వాళ్ళకి పిల్లలైతే తనకి మనవడు మనవరాలు కదా. ఇప్పుడేమైందని ఆ కంగారు? వాళ్లకొచ్చింది జలుబు దగ్గుతో కూడిన జ్వరం. కంగారు పడాల్సిందేమీ లేదు. ఈరోజు వెళ్ళి తీసుకొద్దామనుకున్నాడు. ఇంకో గంటలో వెళ్ళి తెచ్చేవాడే. అంతలోనే ఇంత గొడవ? అలిగి అత్తారింటికి, చెడి చెల్లెలింటికి వెళ్ళకూడదంటారు. అవసాన దశలో అయిన వాళ్ళింటికి అంటే కొడుకులు కూతుళ్ల దగ్గరికి వెళ్ళకూడదని వాటితో పాటు చేర్చాలేమో. భార్య బ్రతికున్నప్పుడు అన్న మాటల వల్ల ఉంటున్నాడు గాని లేకపోతే ఉండేవాడు కాదేమో. దానికి మాత్రం ఎవరు ఉన్నారండి? అదొక్కతే కదా. అన్న తమ్ముడు అక్క చెల్లెలు ఎవరూ లేరు కదా. మనం బతికున్నంత వరకు దానికి తోడుగా ఉండాలండి. మనం చూడకపోతే ఎవరు చూస్తారు చెప్పండి. ఇవి భార్య చెప్పిన మాటలు. వాటికి కట్టుబడే ఇక్కడ ఉంటున్నాడు తను. ఎవరితోనో సంబంధం పెట్టుకుని తన పెన్షన్ డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తున్నానని అంటుంటే గుండె అతనికి పిండుతున్నట్టు అనిపిస్తోంది. మళ్ళీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అడుగులో అడుగులేసుకుంటూ నడుస్తున్నాడు రామచంద్రం. శరీరమంతా నిస్సత్తువగా ఉంది. జరిగిన సంఘటన వల్లనో పొద్దుట నుంచి ఏమీ తినకపోవటం వల్లనో తెలియదు. అతను చిన్నప్పటి నుంచి కష్టాల్లోనే పుట్టి పెరిగాడు. అతనికి ఊహ తెలియక ముందే తల్లి పోయింది. తల్లి లేని లోటు ఎలా ఉంటుందో అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. అందుకే కూతురికి ఆ లోటు తెలియకుండా అండగా ఉండాలనుకున్నాడు. తండ్రి కష్టపడి పెంచి విద్యావంతుణ్ణి చేశాడు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో చిన్న ఉద్యోగం దొరికింది. అంచెలంచెలుగా పైకెదిగాడు. సుభద్రతో వివాహం, కోరుకున్నట్టే కూతురు పుట్టడం, జీవితం ఆనందంగానే గడిచిపోయింది. తండ్రి పోతూ ఇచ్చిన ఇల్లు, ఎకరం భూమిలో ఇల్లు మాత్రం మిగిలింది. కూతురి చదువుకి, పెళ్లికి ఎకరం భూమి అమ్మేశాడు. ఇంజనీరింగ్ చదివిన కూతురికి మంచి ఉద్యోగమే దొరికింది. మంచి సంబంధం చూసి పెళ్లి చేశాడు. అల్లుడు కూడా ఇంజనీరే. ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ హాయిగా ఉన్నారు. రిటైర్ అయ్యాక సొంత ఊరిలో సొంత ఇంటిలో సుభద్రతో జీవితం ఆనందంగానే గడిచిపోతోంది. అటువంటి సమయంలోనే రాహువు తమ జీవితంలోకి ప్రవేశించినట్టు సుభద్ర హఠాత్తుగా హార్ట్అటాక్తో పోవడంతో జీవితం శూన్యమైపోయింది. తనని ఒంటరిగా ఆ ఇంట్లో ఉంచలేక కూతురు ఇక్కడికి తీసుకొచ్చేసింది. ఇంటికి తాళం పడిపోయింది. 6 నెలల నుంచి ఇక్కడే ఉంటున్నాడు. ఏ రోజు ఎటువంటి ఇబ్బంది రాలేదు. ఎలాంటి గొడవలు లేకుండా రోజులు జరిగిపోయాయి. కూతురు, అల్లుడు, మనవడు, మనవరాలితో సంతోషంగా ఉంటున్నాడు. కానీ ఎందుకో ఈరోజు ఇంట్లో ఇలాంటి పరిస్థితి వచ్చింది. అట్లాంటప్పుడు తనింకా ఈ ఇంట్లో ఉండగలడా?
గుండెల్ని పిండే ఆ మాటలు ఎంత బాధను కలిగిస్తాయో పడేవాళ్లకే తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తనిక్కడ ఉండలేడు. వెళ్ళిపోవాలి. ఊళ్ళో ఇల్లుంది. అక్కడ తన చిన్ననాటి స్నేహితులతో ప్రశాంతంగా ఉండగలడు. ఒక దృఢ నిశ్చయానికొచ్చాడు రామచంద్రం. దార్లో ఏటీఎం కనిపిస్తే డబ్బులు డ్రా చేశాడు. మందుల షాపులో పిల్లల కోసం మందులు కొన్నాడు. అవి తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. సమయం 2 గంటలు కావస్తోంది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. పనిమనిషి వంటగదిలో పనిచేసుకుంటోంది. పిల్లలిద్దరూ తమ రూములో నిద్రపోతున్నారు. తెచ్చిన మందుల్ని టేబుల్ మీద పెట్టి పనిమనిషిని పిలిచి పిల్లలిద్దరూ లేచాక ఆ మందుల్ని వేయమని చెప్పాడు. ఎలా వాడాలో కూడా చెప్పాడు. ఆయన్ని భోజనం వడ్డించమంటారా అని అడిగిందామె. అక్కర్లేదు, వద్దని చెప్పి తన గదిలోకి వచ్చేశాడు. టీపాయ్ మీదున్న వాటర్ బాటిల్లోని నీళ్లను కడుపు నిండా తాగి మంచం మీద నడుం వాల్చాడు. ఏవేవో ఆలోచనలు. ఇప్పుడున్న బాధ అందర్నీ చూస్తుంటే క్రమంగా తగ్గిపోవచ్చు. మళ్ళీ ఇలాంటి గొడవెప్పుడో రావచ్చు. అప్పుడు మళ్ళీ బాధ తప్పదు. కాసేపట్లో పిల్లలు లేస్తారు. సాయంకాలానికి కూతురు అల్లుడు ఆఫీసుల నుంచి వస్తారు. అప్పుడు వెళ్ళడం కుదరదు. వెంటనే లేచి బట్టలు సర్దుకున్నాడు. తనెందుకు వెళ్ళిపోయాడో కూతురికి అల్లుడికి అర్థం కాదు. తను వెళ్ళడానికి కారణం తామని అనుకోరు. వాళ్ళకి తెలియాలంటే అన్ని విషయాలు ఉత్తరం వ్రాసి తెలియచెప్పాలని గబాగబా ఉత్తరం రాసి టీపాయ్ మీద పెట్టి అక్కడి నుంచి కదిలాడు. సాయంత్రం 5 గంటలు దాటాక ఆఫీసుల నుంచి ఇంటికొచ్చారు నీరజ, నిరంజన్లు. పిల్లలిద్దరూ హాల్లో కూర్చుని సెల్ ఫోన్లు చూసుకుంటున్నారు. తాతగారేరర్రా అడిగింది నీరజ పిల్లల్ని. ఏమోనమ్మా, మాకసలు కనిపించలేదు. మేం నిద్ర లేచాక ఆయమ్మ మందులేసింది. ఇప్పుడిద్దరికీ బాగానే ఉందమ్మా చెప్పాడు కొడుకు. నీరజకు తండ్రి ఎక్కడికెళ్లారబ్బా అని భయపడింది. ఏదో పని ఉండి బయటికెళ్ళుంటారులే అని చెప్పాడు నిరంజన్. తరువాత ఎవరి పనుల్లో వారు పడిపోయారు. రాత్రి 8 అవుతున్నా తండ్రి రాకపోయేసరికి నీరజలో కంగారు మొదలైంది. మధ్యాహ్నం భోజనం కూడా చెయ్యలేదని తెలుసుకుంది. విషయం భర్తతో చెప్పింది. అతను కంగారుగా నిజమా అంటూ ఆమెతో పాటు ఆయన గదిలోకెళ్లారు. బీరువాలో బట్టల్లేవు. సూట్ కేసు కూడా లేదు. ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని అర్థమైంది ఇద్దరికీ. అయితే ఎక్కడికెళ్ళుంటారు? వాళ్ళిద్దరిలో టెన్షన్ మొదలైంది. టీపాయ్ మీదున్న వాటర్ బాటిల్ కింద పెట్టిన కాగితాలు కనిపించాయి. గబాగబా తీసి చదవటం మొదలుపెట్టింది నీరజ.
అమ్మా, నేనింట్లో కనపడకపోయేసరికి మీరంతా కంగారు పడతారని తెలుసు. కానీ నేనక్కడ ఉండలేకే ఆ ఇల్లు వదిలి వచ్చేశానమ్మా. నేనిలా రావడానికి కారణమేమిటో మీరూహించలేరు. నన్నడిగినా నేనే ఖచ్చితంగా చెప్పలేనేమో. ఈ వయసులో ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, కానీ ఎక్కడ ఉండకూడదో అక్కడ ఉండకూడదని ఆలస్యంగా తెలుసుకున్నానమ్మా. అందుకే నేనుండాల్సిన చోటుకి వెళ్ళిపోతున్నాను. అమ్మా, నిన్ను ఎలా చూసుకున్నామో నీకు తెలుసు. నీ తర్వాతే మాకు మా ప్రాణాలైనా. నువ్వు మమ్మల్ని అలాగే చూసుకునేదానవు. మీ అమ్మకు తను నాకంటే ముందే పోతానని తెలుసేమో, అందుకే ఎప్పుడూ నీ గురించే చెప్పేదే. మనం కళ్ళు మూసే వరకు దాని దగ్గరే ఉండాలండి, లేకపోతే అది ఒంటరిదైపోతుంది అని. అందుకే మీ అమ్మ పోయాక నీ దగ్గరకు వచ్చేశాను. నేను ఒంటరిగా ఉండటానికి నువ్వు కూడా ఒప్పుకోలేదు. నిజానికి మీ ఇంట్లో నాకు చాలా బాగుందమ్మా. నువ్వు, అల్లుడు, పిల్లలు అందరితో గడుపుతుంటే ఎంతో ఆనందంగా ఉండేది. మీ అమ్మ బతికుంటే ఇంకెంత ఆనందపడేదో మరి. అంతా కలిసి ఉంటే సుఖంగానే ఉంటుందేమో, కానీ అంతా కలిసున్నప్పుడు ఏదో అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి. అప్పుడు కలిగే బాధ భరించలేనంతగా ఉంటుంది. ఈరోజు అలాంటి సంఘటనే జరిగిపోయింది. మీరు కావాలని అన్నారో లేక నోరు జారి అన్నారో గానీ మీ మాటలు నా గుండెకు బాణంలా తగిలాయి. అప్పుడు నేనేం చెప్పినా వినే స్థితిలో మీరు లేరు. ఒకవేళ విన్నా నమ్మే స్థితిలో కూడా లేరు. ఇంకా అక్కడే ఉంటే మళ్ళీ అలాంటి సంఘటనలు పునరావృతం కావని చెప్పలేం. అందుకే నేను మన ఊరు వెళ్ళిపోతున్నాను. అక్కడ మీ అమ్మ లేని లోటు ఎవరూ తీర్చలేనిది. కానీ మీ అమ్మతో గడిపిన స్మృతులతో కాలం గడిపేస్తాను. అక్కడి పరిసరాలు, నా స్నేహితులు నాకు తగిలిన గాయాలను మాన్పడానికి సహాయపడొచ్చు. నువ్వు అల్లుడు గారు ఒక మాట అన్నారు, నాకు పెన్షన్ రూపంలో వస్తున్న డబ్బుతో ఏం చేస్తున్నానని. నేనేం చేసుకుంటానమ్మా, నాకింకెవరున్నారనే మన కుటుంబం కోసమే ఖర్చు చేస్తున్నాను. నాకు వచ్చే 50,000 రూపాయలు నెలంతా ఇంటి ఖర్చులకే అయిపోతున్నాయి. వంట మనిషి, పని మనిషి, వాచ్మెన్ జీతాలు, పాలకి, కిరాణా సరుకులు, కూరగాయలు అన్నీ వాటితోనే ఖర్చు చేస్తున్నాను. ఒక్కోసారి సరిపోవడం లేదు కూడా. కొన్నిసార్లు నా మందులకు కూడా సరిపోయేవి కావు. ఈరోజు ఫస్ట్ తారీఖు నాకు పెన్షన్ వస్తుంది. నిన్నటికి చేతిలో చిల్లిగవ్వలేదు. అందుకే నిన్న పిల్లలకు మందులు కొనలేదు. నిన్నటి డోస్ పడింది కాబట్టి ఈరోజు ఉదయం వెళ్ళి అవి తెచ్చి వేద్దామనుకున్నాను. కానీ దానికోసం ఇన్ని మాటలు పడాల్సి వస్తుందని ఊహించలేకపోయాను. సరే, జరిగిందేదో జరిగిపోయిందే. అది నా మంచికో చెడుకో తెలీదు. మన ఇంటి ఖర్చులకు సంబంధించిన లెక్కలన్నీ ఏ రోజుకారోజు డైరీలో రాస్తున్నానమ్మా. అది నాకు మొదట్నుంచి అలవాటు. అది చూస్తే మీకు తెలుస్తుంది ఎంత ఖర్చవుతుందో, ఎంత మిగులుతుందో. నేనేం చేసినా మీరు ఇబ్బంది పడకూడదనే ఆలోచించేవాణ్ణి. అమ్మా, ఒక్క విషయం చెప్తున్నాను. నా కోసం మీరు రావద్దు. ప్రస్తుతం అక్కడికి రాలేను. కొంతకాలం ఇక్కడే ఉంటాను. అలాగని నేనేదో ఇక్కడే శాశ్వతంగా ఉండిపోతానని అనుకోవద్దు. మీరే కదమ్మా నాకున్నదే. ఎప్పుడైనా ఈ ప్రాణం నీ చేతుల్లో పోవలసిందే కదా. మనసుకు తగిలిన గాయం ఎప్పుడు మానుతుందో చెప్పలేను. మనసు చంచలమైనది కదా. ఏ క్షణంలో రావాలనుకుంటే అప్పుడు వచ్చేస్తానులే. ఉంటానమ్మా, పిల్లలు జాగ్రత్త. అల్లుడు గారిని కూడా ఏమీ ఫీలవ్వద్దని చెప్పు. ఇట్లు మీ నాన్న. ఉత్తరం చదువుతున్నంతసేపు నీరజ కళ్ళల్లోంచి బొటాబొటా నీళ్లు కారిపోయాయి. ఏం రాశారు నీరజ? అడిగాడు నిరంజన్. ఆ ఉత్తరాన్ని నిరంజన్ చేతికిచ్చి మంచం మీద కూర్చుండిపోయింది నీరజ. ఉత్తరం గబాగబా చదివాడు నిరంజన్. అతడి కళ్ళు కూడా చెమర్చాయి. ఏమండి, మనం చాలా తప్పు చేశాం. మా నాన్న వచ్చినప్పుడు మనం ప్రతి నెల ఆయనకు 50,000 ఇచ్చి ఇంటి బాధ్యత అప్పచెప్పాలనుకున్నాం. కానీ ఆ తరువాత నేను ఇవ్వలేదు, మీరు ఇవ్వలేదు. నేనిచ్చానని మీరు, మీరిచ్చి ఉంటారని నేను అనుకున్నాం. ఇన్నాళ్ళు ఆయన పెన్షన్ డబ్బులు మన కోసం ఖర్చు పెడుతున్నారు. ఆయన పెన్షన్ తింటూ ఆయన మీదే అభాండాలు వేసి హింసించాం అంటూ భర్తను పట్టుకుని బోరుమంది నీరజ. పద నీరజ, ఇప్పుడే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి వేడుకుందాం. ఎప్పుడూ ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని చెప్పి తీసుకొద్దాం చెప్పాడు నిరంజన్. వద్దండి, ఆయనకు అభిమానం ఎక్కువ. కొంతకాలం ఆగుదాం. ఆయన రావాలనుకున్నప్పుడే వస్తారు. చెయ్యవలసిన పొరపాటు చేసేశాం కదా అంది దుఃఖాన్ని దిగమింగుతూ. ఆయన ఎప్పుడొస్తాడో, అసలు వస్తాడో రాడో కాలమే నిర్ణయించాలి.